జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ యజుర్వేద ఉపాకర్మ మహోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈ యొక్క పవిత్ర దినం మీ జీవితంలో జ్ఞానం, ఆరోగ్యం, ఆనందం నింపాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అసలు ఉపాకర్మం అంటే ఏమిటి? ఉపాకర్మం అంటే వేదాధ్యయనం పునఃప్రారంభం చేసుకునే రోజు. శ్రావణ మాసంలో హస్త నక్షత్రం లేదా శ్రావణ నక్షత్రం రోజున జరుపుకునే ఈ వేడుక వేద మార్గంలో నడిచే బ్రాహ్మలకు ఆధ్యాత్మిక పునరుద్ధరణ లాంటిది. అంటే యజ్ఞోపవేతం ఇది కేవలం ఒక దారం కాదు, ధర్మం, పవిత్రత, బ్రహ్మచర్యానికి ప్రతీక. ఈ యొక్క పర్వదినాన పవిత్ర స్నానం చేసి సంధ్యావందనం చేయాలి. అదేవిధంగా బ్రహ్మయజ్ఞం ద్వారా వేద మంత్రాలతో పితృదేవతలు, ఋషులను స్మరించాలి. ఆ తరువాత పాత యజ్ఞోపవీతాన్ని తీసి మంత్రాలతో కొత్తది ధరించాలి. ముఖ్యముగా కామోకార్షిత మంత్రజపం చేసి మనసులోని కామ క్రోధ లోభాలను తొలగించాలి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్థా ఆయుష్యమం గర్వం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఈ యొక్క అర్థం ఏమిటంటే, ప్రజాపతి ప్రసాదించినటువంటి ఈ పవిత్ర యజ్ఞోపవీత శ్లోకం నాకు దీర్ఘాయుష్యు, శక్తి, తేజస్సు ఇవ్వాలనేది అర్థం. యజ్ఞోపవేతం ధరించడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, బ్రాహ్మలకు వేదాధ్యయనం కొరకు ధర్మాచరణ ప్రారంభం అవుతుందని సూచిస్తుంది. అదేవిధంగా వేదమంత్రాలు జపించడానికి, యజ్ఞాలు, హోమాలు చేయడానికి ఈ యొక్క యజ్ఞోపవేతం అవసరం. యజ్ఞోపవేతంలో ఉండేటటువంటి మూడు దారాలు త్రిగుణాలు సత్వగుణము, రజోగుణము, తమోగుణంతో సూచిస్తాయి. యజ్ఞోపవేతం ధరించిన వెంటనే కాండ ఋషి తర్పణం కూడా చేస్తారు. కాండ ఋషి అనే వేదమంత్రం అంటే ప్రాచీన కాలంలో ఒక ఋషి ఉండేవారు, అతనే కాండ ఋషి. అతను ఉపాకర్మ రోజున మనం వేద పఠనం మొదలుపెట్టే ముందు ఈ యొక్క మహర్షిని వేద పారంపర్యంతో కృతజ్ఞతగా తర్పణం చేస్తారు. అందుకే కాండ ఋషి తర్పణం అని అంటారు. ఈ తర్పణ ఉద్దేశం ఏమిటంటే, వేదాధ్యయన పరంపరను కాపాడిన ఋషులకు నమస్కారం చేయడం, వారి ఆశీర్వాదం ద్వారా వేద పఠనంలో శ్రద్ధ, జ్ఞానం, స్మరణ శక్తి పెరగడం, వేద మంత్రాల శక్తిని స్వీకరించడానికి మన మనస్సుని సిద్ధం చేయడం. ఓం కాండ ఋషిభ్యోం నమః. ఇలాంటి మరిన్ని విషయాల కొరకు TheVedanthaTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, ప్రోత్సహించండి, కామెంట్ల రూపంలో అడ్వైస్ చేయండి. జై శ్రీమన్నారాయణ.